టీడీపీ అధినేత చుట్టూ బ్రోకర్ల వ్యవస్థ ఉందని ఆయన మంచి కోరి చెబుతున్నా వారిని మార్చుకుంటేనే పార్టీ బాగుపడుతుందని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు సంచలన ఆరోపణలు చేశారు. నెల్లూరు జిల్లా కలిగిరిలో కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో తనకు టికెట్టు నిరాకరణ వెనుక జరిగిన తీరుపై నిప్పులు చెరిగారు. అభివృద్ధి చేస్తే, ప్రజలు హర్షిస్తే పార్టీ గుర్తిస్తుందని అనుకున్నానని, కానీ రిపోర్టులు మాయ చేస్తే టికెట్లు వస్తాయని తనకు తెలియదన్నారు. రియల్ ఎస్టేట్లో ఆర్డీఓ కార్యాలయం వద్ద బ్రోకర్లు ఉన్నట్లు టీడీపీలోనూ బ్రోకర్లు వ్యవస్థ నడుస్తుందన్నారు. వారు చెప్పినట్లు టికెట్లు ఇస్తే ప్రజలకు న్యాయం జరగదని వ్యాఖ్యలు చేశారు. అమెరికా నుంచి వచ్చి విజయవాడలో కూర్చొని డబ్బులిచ్చి తప్పుడు రిపోర్టులిచ్చారని మండిపడ్డారు.
పెట్టుకొని అమెరికా నుంచి వచ్చి విజయవాడలో కూర్చొని అందరికీ డబ్బులు ఇచ్చుకుంటూ పోతే రిపోర్ట్లు మారతాయని మనకు తెలియదు. ఇక్కడ మనం పని చేస్తున్నాం, నిజాయితీగా పని చేస్తున్నాం. పని చేసినందుకు మనకి మంచి రిపోర్ట్లు వస్తాయని చెప్పి ఆలోచించాం తప్ప ఇలాంటి తప్పుడు రిపోర్ట్లు వస్తాయని ఆలోచన చేయలేదు. అభివృద్ధి చేస్తే ప్రజలు నన్ను హర్షిస్తారు, పార్టీ గుర్తిస్తుంది అనుకున్నాను తప్ప రిపోర్ట్లు మ్యానిపులేట్ చేస్తే టిక్కెట్లు వస్తాయని నాకు తెలియదయ్యా. జరిగింది అది ఇక్కడ. అంటే మనం ఏమనుకుంటాం, ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో బాదుడే బాదుడు కార్యక్రమం, ఇదేమి కార్యక్రమం, ఇదేం కర్మ కార్యక్రమం, లేకపోతే ఓటర్ లిస్ట్ ప్రోగ్రాము, పార్టీ ప్రోగ్రాము సరిగా చేస్తేనో, లేకపోతే మన ప్రజల్లో తిరుగుతానో పార్టీ మనం గుర్తిస్తుందని తెలుసు. కానీ ఏమీ చేయకుండా బ్రోకర్లకు డబ్బులు ఇచ్చి టిక్కెట్లు తెచ్చుకోవటం అంటే ఇదేనేమని చెప్పేసి నేను అంటున్నా. మన పార్టీలో బ్రోకర్లు ఎక్కువైపోయారు. ఈ బ్రోకర్ల సంస్కృతి పోవాలి. రియల్ ఎస్టేట్ లో కదా బ్రోకర్లు ఉన్నట్టు, ఆర్టీఓ ఆఫీస్ లో బ్రోకర్లు ఉన్నట్టు, ఇలాంటి బ్రోకర్లు పెట్టుకొని టికెట్ ఇస్తే నిజమైన నాయకుడు ప్రజలకి న్యాయం జరగదని చెప్పేసి నా ఆవేదనగా చంద్రబాబు నాయుడు గారికి ఈ మీడియా ద్వారా చెప్తున్నా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారంటే నాకు ప్రాణం. ఆయన అరెస్ట్ అయినప్పుడు నేను ఎన్ని ఇబ్బందులు పడ్డానో మీకు తెలియదు. అలాంటి చూశాను నేను. జైలుకు పోయిన రెండో రోజే ఎవరైతే డిజైన్ టెక్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్టేట్మెంట్ ఇప్పించా. నేను చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన కోసం మేము ఎన్నో పనులు చేశాం. ఈ రోజు కూడా నేను చెప్తున్నా, నాకు టికెట్ అవసరం లేదు, నాకు గౌరవం కావాలా. రాజకీయాల్లో ఎందుకున్నాం మేము? గౌరవం కోసం ఉన్నాం, అంతేగాని దేనికోసమో సంపాదన కోసం నేను ఇక్కడ రాలా. ఒక గౌరవం, ప్రజల్లో ఒక గౌరవం, నాయకుడు ఇచ్చే గౌరవం, అంతే తప్ప నేను పార్టీకి వ్యతిరేకం కాదు, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకం కాదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అదే కాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మంచి కోసమే చెప్తున్నా, పార్టీ మంచి కోసమే చెప్తున్నా. ఈ దళారీ వ్యవస్థని పక్కన పెట్టి డైరెక్ట్ గా ఎదురుంటే మీరే చూసుకోండి, మీకు నమ్మకంగా ఉండి పెట్టుకొని ఇక్కడ రిపోర్ట్లు తెచ్చుకోండి తప్ప తప్పుడు రిపోర్ట్లు మన లంచాలు తీసుకొని ఉండే కార్యకర్తల్ని కింద వాళ్ళని ఎవరున్నారో గమనించి వాళ్ళందరినీ పక్కన పెట్టాలని చెప్పి మీ అందరికీ బాబు గారికి తెలియజేస్తున్నా.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.